యోగాంధ్ర కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనే ఆలోచనతోటి టీచర్ల పైన ఒత్తిడి తెస్తున్నారు అని మధుసూదన్ రావు అని చెప్పి ఒక టీచర్ గారు అయితే నిన్న సాయంత్రం రాజీనామా చేయడం జరిగింది. తన సొంత చేతితో రాసిన లెటర్ అయితే ఎంఈఓ కార్యాలయానికి ఇచ్చి ఆయన రాజీనామాని అయితే సమర్పించడం జరిగింది. అసలు ఏం జరిగింది అని చూస్తే, గత ప్రభుత్వ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చి మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో సైతం మెరుగైన ఆధునిక పద్ధతుల్లో విద్యార్థులకు బెంచీలు, కంప్యూటర్లు, డిజిటల్ బోర్డులు, తరగతి గదులు ఆకర్షణీయంగా తీర్చిదిద్ది పాఠశాలలు పునర్నిర్మించారని, కానీ ప్రస్తుత ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించిందని ఒక ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రాష్ట్రంలోని టీడీపీ కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. సర్కార్ తీరు పట్ల ఆయన నిరసన తెలుపుతూ శుక్రవారం తన ఉద్యోగానికి గుడ్ బై చెప్పారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలం కోటితీర్థం గ్రామ ఎంపీపీ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎం మధుసూదన్ రావు ప్రభుత్వ విధానాలపై తీవ్ర ఆగ్రహంతో ఈ రాజీనామా చేశారు. మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ అందుబాటులో లేకపోవడంతో అక్కడ సిబ్బందికి రాజీనామా లేఖనైతే అందజేయడం జరిగింది. రాజీనామా పత్రంలో మధుసూదన్ రావు ఆవేదనతో ఆయన అన్న మాటలు ఏంటంటే, ఆ రాజీనామా లేఖలో ఆయన రాసింది, నేను 29 సంవత్సరాలు పైగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. ప్రస్తుతం కోటి తీర్థం ఎంపీపీ పాఠశాల హెచ్ఎంగా విధులు నిర్వహిస్తున్నాను. టీడీపీ కూటమి ప్రభుత్వం ఆర్భాట ప్రకటనలే పరిమితమైంది తప్ప విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు చేయకపోగా పూర్తిగా భ్రష్టు పట్టించింది. దీంతో తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నాను. ఈ అనాలోచిత నిర్ణయాలపై ప్రజలను చైతన్యపరిచేందుకు నిర్ణయించుకొని నా ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేశాను. ఎంఈఓ, డిఈఓల పేరుతో స్వహస్తాలతో రాజీనామా పత్రం రాసి కార్యాలయంలో అందజేశాను. ఈ ప్రభుత్వం ఆచరణ యోగ్యం కాని విధంగా ప్రాథమిక పాఠశాల విద్యార్థులను ఉదయం 6 గంటలకే యోగా శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యేలా చూడడం కష్టంగా ఉంది. దీనికి తోడు విద్యాశాఖ వింత పోకడలు, యాపుల పేరుతో హాజరు, పాఠశాలకు హాజరయ్యే వేళలు నమోదు చేయటం, నెట్వర్క్ సక్రమంగా లేని సమయంలో ఆలస్యం అవుతుండటంతో పై అధికారులు తీవ్ర వేధింపులు గురవుతున్నారు. 9:30 గంటలు హాజరు పూర్తి చేయాల్సి ఉండగా నెట్వర్క్ సక్రమంగా లేకపోవడంతో 11 గంటలకు పైగా దాంతో సమయం సరిపోతుంది ఆ నెట్వర్కింగ్ ఇష్యూస్ తోటి. ఈ విషయంలో ఉపాధ్యాయులు తప్పు లేకుండా వారిపై చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి ఉపాధ్యాయులు అనేది తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. ఇక ఉపాధ్యాయులతో పనికిమాల పనుల, ఇక ఉదయం 6 గంటలు మహిళా టీచర్లు యోగా తరగతులు ఎలా నిర్వహిస్తారు? ఎలాంటి సౌకర్యాలు లేని పల్లెటూరులో నివాసం కష్టంగా ఉండటంతో మండల జిల్లా కేంద్రాల్లో ఉంటున్నారు. వీరు తెల్లవారుజామున యోగా శిక్షణ తరగతుల కోసం పాఠశాల ఎలా హాజరవుతారు? 2 నెలల క్రితం పాఠశాలలో బాత్రూంలు ఫోటోలు అడిగిన వెంటనే పంపలేదని పలువురు ఉపాధ్యాయులకు మెమోలు ఇచ్చారు. ఇటీవల జరిగిన టీచర్ల బదిలీల కౌన్సిలింగ్ను కూడా భ్రష్టు పట్టించారు. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. నా 29 ఏళ్ల సర్వీసులో ఇంతటి బానిసత్వం ఎప్పుడూ చూడలేదు. పిల్లలు చదువులు గాలికి వదిలేసేలా యాప్లు, ఫోటోలు పంపమంటూ ఉపాధ్యాయులను ఇబ్బందులు గురి చేయడం మంచిది కాదు. ఉపాధ్యాయుడిగా చదువులు చెప్పగలం కానీ ఇలా ఇతర పనికిమాలిన పనులు ఉపాధ్యాయులతో చేయించడం మంచిది కాదన్న ఆవేదనతో రాజీనామా చేశాను. ఈ విషయమై మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసరావును సంప్రదించగా హెచ్ఎం రాజీనామా విషయాన్ని జిల్లా విద్యాశాఖ అధికారి తెలియజేశాం పేర్కొన్నారు. ఇది ఆ మధుసూదన్ రావు గారు అయితే తమ రాజీనామా లేఖలో అయితే రాసింది.